సుప్రసిద్ధ rangastala natulu మనందరికీ తెలుసు. ఒకనాటి తరం dvSubbarao గారి స్మారక పురస్కారాన్ని అందుకోవటానికి rangastala నటులు veranjaneyulu గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. puppala వీర అవనిగడ్డ వారు సుప్రసిద్ధ rangastala natulu.
గురుగారు, కీర్తిశేషులు దేవరకొండ వెంకట సుబ్బారావు గారి స్మారక పురస్కారాన్ని బందరు dvSubbarao గారు అందరికీ సుపరిచితులు. వారి గురించి మా పెద్దల ద్వారా నేను చాలా విన్నాను. వారి తనయులు డివి సుబ్రహ్మణ్యం గారు హరిశ్చంద్ర పాత్ర వేసినప్పుడు వారి పక్కన నేను లోహితాస్యుడి పాత్ర కూడా వేశాను. ఆ విధంగా కూడా వారి గురించి తెలుసుకున్నాను. బందరు dvSubbarao గారి గురించి జంధ్యాల రాధాకృష్ణ గారు కూడా కొన్ని సందర్భాల్లో వారు రాసిన పుస్తకంలో కూడా చెప్పడం జరిగింది. ఆ పుస్తకంలో గురించి కూడా తెలుసుకుని మా నాన్నగారితో సంప్రదించి మనం చేసే కార్యక్రమంలో ఇది యాభైవ సంవత్సరం మాత్రమే ఈ స్మారక పురస్కారాలు ఉండవు, ప్రతి సంవత్సరం కూడా ఈ ఐదుగురు స్మారక పురస్కారాలు ప్రతి సంవత్సరం కూడా ఉంటాయని సభాముఖంగా గర్వంగా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ ఐదు పురస్కారాలు ప్రతి ఏడు మనం ఈ కళారంగంలో ఉన్న నిష్ణాతులకు ఇవ్వటం జరుగుతుంది. ఆ సందర్భంలో భాగంగా హరిశ్చంద్ర పాత్రధారితో ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచిన మన puppala veranjaneyulu గారిని ఎంచుకుని వారి పురస్కారాన్ని వీరికి అందజేయాలని మేమందరం కమిటీలో నిర్ణయించుకుని ఈ రకంగా వారికి ఈ పురస్కారాన్ని అందజేయడం జరిగింది. అందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
అందరికీ ధన్యవాదాలు. యాభై వసంతాల వేడుక జరుపుతున్నటువంటి మా ప్రియ సోదరులు నలభై సంవత్సరాల నుంచి నాకు అత్యంత ప్రీతిపాత్రులు. ఎందుకంటే నేను కూడా చిన్ననాటి నుండి కూడా ఈ హరిశ్చంద్రుడి వేషంతో రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు పొందటం, మీ ఆశీస్సులు ఉండటం అందరికీ విదితమే. గతంలో అన్నగారు రెండుసార్లు నన్ను పిలిచారు సత్కరించాలని. అనివార్య కారణాల వలన హాజరు కాలేకపోయాను. సభాముఖంగా క్షమించమని ఇప్పుడు అడుగుతున్నాను.
ఏది ఏమైనా బందరు పట్టణానికి హరిశ్చంద్రుడి వేషానికి ఒక చరిత్ర ఉంది. dvSubbarao గారు, దేవరకొండ వెంకట సుబ్బారావు గారు ఎంతో కీర్తి తెచ్చిపెట్టినటువంటి వ్యక్తి. అలాగే శివశ్రీ గారు, ఈ మహనీయులిద్దరూ కూడా హరిశ్చంద్ర వేషానికి ఎంతో ప్రాధాన్యత తెచ్చి మన machilepatnam నికి ఎంతో గొప్ప కీర్తి తెచ్చిపెట్టారు. ఈనాడు ఇంత యాభై వసంతాలు వేడుకని ఎంతో ఘనంగా జరిపిస్తున్నటువంటి మా అన్న jaganmohanrao గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, చింతామణి నాటకంలో కాళ్ళకూరి నారాయణరావు గారు ఒక గొప్ప పద్యం రాశారు. ప్రాయము వచ్చినంత గృహభారమును మూపున దాల్చి తండ్రికిన్ హాయిగా కూరుచుండుటకు అనువైన విరామం ఎవరు చేకూరుంచేయునో వారే పుత్రులని చెప్పగ చెల్లును. వారే మన శ్రవణ కుమార్ గారు. ఆంధ్రదేశంలో ఒక ఇంట్లో ఒక నటుడు హార్మోనిస్టు ఉండటం అనేది అరుదు. అది ఒక షణ్ముఖ ఆంజనేయరాజు గారికి, ఏవి సుబ్బారావు గారికి, అలాగే మా అన్నగారు ఉయ్యూరు నాగేశ్వరరావు గారికి దక్కింది. తరువాత మన jaganmohanrao గారి కుటుంబంలో దక్కింది ఈ అదృష్టం. యాభై వసంతాలు తండ్రి గారు చేశారు, వారి తండ్రి గారు ఇచ్చింది. ఇక్కడి నుంచి ఇంకొక యాభై వసంతాలు మా శ్రవణ కుమార్ని చేయమంటూ ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ, హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
veranjaneyulu గారికి ధన్యవాదాలు.
ఒక విషయం తెలియజేయాలి సార్. ఈ పురస్కారాన్ని అందజేసేటప్పుడు dvSubbarao గారి మనవడి వాళ్ళ మనవడితో కూడా సంప్రదించడం జరిగింది. అందరికీ తెలిసిన వ్యక్తే మనకి మోహన్ కృష్ణ గారు, బాలమురళీకృష్ణ గారి శిష్యుడు, ప్రియ శిష్యులు. వారితో కూడా సంప్రదించి ఇలా మీ తాతగారి పేరు మీద పురస్కారాన్ని అందజేస్తున్నాము, మీరు కూడా మీకు సహకారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్, అంటే మీ అంగీకారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నామని వారిని కూడా అడగడం జరిగింది. వారిని కూడా రమ్మని అడగడం జరిగింది. కానీ కొంచెం దూరం కారణంగా, వారి ఇబ్బందుల కారణంగా వారు రాకపోవడం జరిగింది. ఎప్పుడైనా కార్యక్రమానికి వారు తప్పకుండా వస్తానని చెప్పడం జరిగింది.